ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో తిరుపతి తిరుమలలో ఆఫ్లైన్లో అకామిడేషన్ ఎక్కడెక్కడ ఇస్తారు అండ్ ఆఫ్లైన్లో అకామిడేషన్ పొందడానికి దర్శనం టికెట్ అనేది మ్యాండేటరీయా అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తానండి. సో ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. ముందుగా కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్లో అకామిడేషన్ అనేది తిరుపతి రైల్వే స్టేషన్కి ముందు వైపున ఉన్న విష్ణు నివాసంలో ఇస్తారు. మీరు తిరుపతికి చేరుకున్న వెంటనే మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి విష్ణు నివాసంలో ఆఫ్లైన్లో అకామిడేషన్ అనేది పొందవచ్చు. ఉదయం టైంలో అయితే విష్ణు నివాసంలో కన్ఫామ్గా రూమ్స్ అయితే దొరుకుతాయండి. ఒకవేళ మీరు తిరుపతికి చేరుకున్న సమయానికి ఆఫ్లైన్లో విష్ణు నివాసంలో రూమ్స్ అవైలబుల్లో లేవు అనుకోండి, అలాంటి భక్తులు కావచ్చు, ఇంకా సింగిల్ పర్సన్స్కి రూమ్స్ అనేవి ఇవ్వరండి. ఈ భక్తులందరూ కూడా తిరుపతిలో TTD వారి ఉచిత లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. తిరుపతిలో లాకర్స్ అనేవి రెండు ప్లేసుల్లో ఇస్తారు. ఒకటి రైల్వే స్టేషన్ ముందు వైపున ఉన్న విష్ణు నివాసం, రెండు తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ అంటే మెయిన్ బస్టాండ్కి దగ్గరలో ఉన్న శ్రీనివాసం కాంప్లెక్స్. ఈ రెండు ప్లేసుల్లో కూడా తిరుపతిలో లాకర్స్ అనేవి ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్ అండ్ అలాగే శ్రీవారి అన్న ప్రసాదం కూడా ఇక్కడ అందుబాటులో ఉంటుంది. కాబట్టి తిరుపతిలో ఆఫ్లైన్ లో TTD rooms దొరకని భక్తులందరూ కూడా TTD వారు ఆఫ్లైన్ లో ఫ్రీగా ఇస్తున్న ఈ లాకర్ ఉచిత సౌకర్యాన్ని కూడా పొందవలసిందిగా కోరుచున్నాను. ఇవండి కొండ కింద తిరుపతిలో ఆఫ్లైన్ లో రూమ్స్ కావచ్చు, లాకర్స్ కావచ్చు ఇచ్చే ప్లేసెస్. అయితే ఆఫ్లైన్ లో రూమ్స్ కానీ లాకర్స్ కానీ పొందడానికి దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ కాదు. Aadhaar card and mobile number ఈ రెండు మాత్రమే ఉండాలి. ఇకపోతే తిరుమల కొండపై ఆఫ్లైన్ అకామిడేషన్. తిరుమల కొండపై ఆఫ్లైన్లో అకామిడేషన్ అనేది కేవలం సిఆర్ ఆఫీస్ వద్ద మాత్రమే ఇస్తారండి. ఎవరైతే ఉదయం 4 లేదా 5 గంటల కల్లా తిరుమలకి చేరుకొని మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి ఉదయం 5 గంటల నుంచి 7 గంటల లోపు సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులకి కొంచెం తొందరగా రూమ్స్ అలాట్ అవ్వడం జరుగుతుంది. ఉదయం 7 గంటల తర్వాత రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకున్న భక్తులకి రూమ్ అలాట్ అవడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుందండి. అయితే ఉదయం 5 గంటలకి సిఆర్ ఆఫీస్ వద్ద కౌంటర్స్ని ఓపెన్ చేస్తే ఆ కౌంటర్స్ ఎన్ని గంటల వరకు ఓపెన్లో ఉంటాయని చెప్పలేం. డిపెండ్ ఆన్ రూమ్స్ అవైలబిలిటీని బట్టి క్లోజ్ చేయడం జరుగుతుంది. అంటే సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకునే కౌంటర్స్ని ఉదయం 5 గంటలకి ఓపెన్ చేశారు అనుకోండి, తిరుమలలో భక్తుల రద్దీ అనేది తగ్గినా లేదా భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నప్పుడు రూమ్స్ అనేవి ఎక్కువ అవైలబుల్లో ఉంటాయి. కాబట్టి మధ్యాహ్నం 2, 3, ఒక్కొక్క రోజు సాయంత్రం 4 గంటల వరకు కూడా రూమ్స్ అవైలబుల్ ఉంటే ఈ కౌంటర్స్ ఓపెన్ లో ఉంటాయి. ఒకవేళ తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది అంటే భక్తుల రద్దీ అధికంగా ఉన్నప్పుడు రూమ్స్ అవైలబిలిటీ అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి ఉదయం 10 లేదా 11 లేదా మధ్యాహ్నం 12 గంటల కల్లా ఈ కౌంటర్స్ ని క్లోజ్ చేయడం జరుగుతుంది. అంటే తిరుమలలో ఆఫ్లైన్ లో రూమ్స్ అవైలబుల్ ఉన్నంతసేపు ఆ రూమ్స్ అన్ని కూడా భక్తులకి అలాట్ చేసేంతసేపు ఈ సిఆర్ ఆఫీస్ వద్ద ఈ ఆఫ్లైన్ అకామిడేషన్ కౌంటర్స్ అనేవి ఓపెన్ చేసే ఉంటాయండి. కాబట్టి మీరు తిరుమలకి చేరుకున్న వెంటనే మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొచ్చి ఆఫ్లైన్లో సిఆర్ ఆఫీస్ వద్ద రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రూమ్ అలాట్ అవ్వడం జరుగుతుంది. అయితే ఉదయం తెల్లవారుజాము టైంలో ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకుంటారో వారికి తొందరగా అలాట్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు తిరుమలకి చేరుకున్న సమయానికి సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్లో రూమ్కి రిజిస్ట్రేషన్ చేసుకునే కౌంటర్స్ క్లోజ్ చేస్తున్నాయనుకోండి, ఆ భక్తులు కావచ్చు, ఇంకా సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా తిరుమలలో లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. ప్రస్తుతం తిరుమల కొండపై లాకర్స్ అనేవి మొత్తం 4 ప్లేసుల్లో ఇస్తున్నారండి. ఒకటి మాధవ నిలయం అంటే PAC 2, 2 Padmanabha నిలయం, 3 యాత్రి సదన్ అంటే PAC 1, 4 Yatri Sadan 3 అంటే PAC 3. తిరుమలలో ప్రస్తుతం ఈ 4 ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ అనేవి ఇస్తున్నారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్రూమ్స్, ఇంకా తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు, ఈ సౌకర్యాలన్నీ కూడా భక్తులకి అందుబాటులో ఉన్నాయి. కాబట్టి తిరుమలలో ఆఫ్లైన్ లో అకామిడేషన్ దొరకనటువంటి భక్తులందరూ కూడా ఈ ఉచిత లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోగలరు. తిరుమల కొండపై ఈ 4 ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ అనేవి ఇస్తారండి. ఈ 4 ప్లేసులతో పాటుగా ఇంకొక ప్లేస్ లో అడిషనల్ గా 2500 నుంచి 3000 మంది భక్తులకి లాకర్స్ ఇచ్చే సదుపాయాన్ని అంటే PAC 5 దీనినే వెంకటాద్రి నిలయం అనే పేరుతో TTD వారు కొత్తగా నిర్మించడం జరిగింది. ఈ వెంకటాద్రి నిలయంలో సెప్టెంబర్ 24వ తేదీ నుంచి తిరుమలకి ఎవరైతే స్వామివారి దర్శనార్థం వస్తారో ఆ భక్తులందరికీ కూడా లాకర్స్ ఇవ్వడం జరుగుతుందంటే బ్రహ్మోత్సవాల సందర్భంగా వెంకటాద్రి నిలయంని ఓపెన్ చేసి సుమారుగా 2500 మంది భక్తులకి ఇక్కడ కూడా ఉచిత లాకర్స్ ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ ఉచిత లాకర్స్ తో పాటుగా కళ్యాణ కట్ట, అన్న ప్రసాదం, ఈ హాల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో తిరుమలలో ఆఫ్లైన్ లో లాకర్స్ ఇచ్చే ఈ మొత్తం 5 ప్రదేశాల్లో మీరు ఎక్కడికైనా వెళ్ళి లాకర్స్ అనేవి పొందవచ్చు. అండ్ అలాగే సిఆర్ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో కూడా రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకొని రూమ్స్ అనేవి పొందవచ్చు. అయితే తిరుమల కొండపై ఆఫ్లైన్ లో మీరు అకామిడేషన్ రూమ్స్ పొందాలి అన్నా, లాకర్స్ పొందాలి అన్నా దర్శనం టికెట్ అనేది మ్యాండటరీ కాదండి. ఎటువంటి దర్శనం టికెట్స్ లేనటువంటి భక్తులకి కూడా రూమ్స్ అండ్ లాకర్స్ ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఆఫ్లైన్ లో మీరు రూమ్ కానీ లాకర్ కానీ ఏది పొందాలి అన్నా మీ వద్ద Aadhaar card plus mobile number ఈ రెండు కంపల్సరీగా ఉండాలి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు తిరుపతి అండ్ తిరుమలలో ఆఫ్లైన్లో అకామిడేషన్ ఎక్కడెక్కడ పొందవచ్చు అండ్ దర్శనం టికెట్ మ్యాండేటరీ అవునా కాదా అనే వాటి గురించి తెలియజేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.